ఉంటున్నారు. పాత నిబంధన కాలంలో ఎవరికైతే రక్తస్రావం ఉంటుందో వాళ్ళు ఏడు దినాలు కడగా ఉండాలి, వాళ్ళు ఎవరిని ముట్టుకోవద్దు. చాలాసార్లు అనుకుంటాం, ఈ ఆడోళ్ళకే దేవుడు ఇటువంటిది ఎందుకు పెట్టాడు, మాకే స్త్రీ అనేసరికి చాలా దూరం పెట్టేస్తున్నాడు మమ్మలను, ఆమె అపవిత్రంగా ఉంటదట, ఆమె ఎవరిని ముట్టుకున్నా అపవిత్రమంట, ఏ బట్టను ముట్టుకున్నా ఏ వస్తువును ముట్టుకున్నా అపవిత్రంగా ఎంచబడుతుంది అని పాత నిబంధన కాలంలో ఆ విధంగా రాయబడ్డది. ఎందుకు మాకు ఈ వివక్ష అని చాలా మంది స్త్రీలు భావిస్తూ ఉంటారు. కానీ దేవుడు స్త్రీల పట్ల వివక్ష చూయించట చూయించడం లేదు. దేవుడు స్త్రీల పట్ల ఒక ప్రేమనే చూయిస్తున్నాడు. ఒక ఋతుస్రావం కలిగినటువంటి స్త్రీ ఏడు దినాలు ఆమె ఏది ముట్టుకోవద్దు అంటే అర్థం ఏంటి అంటే ఏ పని చేయొద్దు అంటే ఏం చేయాలి? ఆ ఏడు దినాలు రెస్ట్ తీసుకోవాలి. ఇది వివక్ష వివక్ష చూపించినట్ట లేకపోతే స్త్రీని పట్ల దేవుడు ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడా? ఇప్పటికీ కేరళ ప్రభుత్వం అనుకుంటా ఒక చట్టం తీసుకొచ్చింది, స్త్రీలకు నెలకు ఒక మూడు రోజులు వాళ్ళకు లీవ్ ఇవ్వాలి అని చెప్పేసి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? బైబిల్ నుంచి. అంటే స్త్రీ పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కలిగి ఉన్నాడు. స్త్రీ ధర్మము అటువంటిది పెట్టింది దేవుడే. ఆ స్త్రీ ధర్మము నెరవేరితేనే ఫలభరితమైనటువంటి ఒక స్త్రీగా ఆమె ఉంటుంది. కనుక స్త్రీ స్త్రీ పట్ల దేవుడు ఎక్కడ కూడా వివక్ష చూపించట్లేదు అనుకోవచ్చు. స్త్రీ రక్తస్రావము కలిగి ఉంటే ఏది ముట్టుకోవద్దు కదా, ఏది ముట్టుకున్న అపవిత్రము కదా. యాక్చువల్లీ అపవిత్రత అనేటువంటిది ఇది భౌతికమైనటువంటిది, పాపము అనేటువంటిది ఇది ఆధ్యాత్మికమైన అంటే ఆత్మకు సంబంధించినటువంటిది. ఇక్కడ రాస్తున్నటువంటి యొక్క అపవిత్రత, కడగా ఉండడము, అపవిత్రత ఏంటంటే ఇది భౌతికమైనటువంటిది. భౌతికమైనటువంటిది కొన్ని రోజులే ఉంటది, లేక శుభ్రపడితే శుభ్రమైపోతుంది. కానీ ఆ భౌతికమైనటువంటి అపవిత్రత నిన్ను పరలోక రాజ్యానికి తీసుకుపోవడానికి అడ్డంకి కాదు. కనుక ఏ స్త్రీలో అయినా కూడా ఇటువంటి రక్తస్రావము ఉన్నట్లయితే నేను దేవుని దగ్గరికి పోలేను అనేటువంటి భావన ఇది సరి అయినది కాదు. దాన్ని చెప్పడానికే దేవుడు యొక్క సందర్భాన్ని దేవుడు వాడుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క భూమి మీద ఉన్నప్పుడు చాలా అద్భుతాలు చేశారు. ఆయన అద్భుతాలను రాయాలంటే ఈ యొక్క బైబుల్ సరిపోదు అని చెప్పేసి చాలా మంది శిష్యులు కూడా అని ఉంటున్నారు ప్రియమైన దేవుళ్ళారా. కానీ ఈ యొక్క సంఘటనే దేవుడు ఎందుకు రాశాడు?
ఎన్నో ఉన్నాయి. అనాదిగా ఆ యొక్క కాలంలో యూదులలో ఈ యొక్క మాటను అతిగా తీసుకొని స్త్రీలను ఒక అపవిత్రులాలుగా భావిస్తా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ఉద్దేశము వేరు. ప్రతి మనిషిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆడవారిని కావచ్చు, మగవారిని కావచ్చు, అందరినీ కూడా సమానంగా దేవుడు ప్రేమిస్తున్నాడు. అది చూపించడానికే ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క పన్నెండు సంవత్సరాల రక్తము స్రావము కలిగినటువంటి స్త్రీని గురించి ముగ్గురు సువార్తికులు కూడా, మత్తయి, మార్కు, లూకా ముగ్గురు సువార్తికులు కూడా ఈ యొక్క విషయాన్ని గురించి రాసి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువు అందరినీ ప్రేమిస్తున్నాడు. స్త్రీలైనటువంటి వారికి కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. వారికి కూడా, వాళ్ళు కూడా పవిత్రులే. కనుక ఈ యొక్క స్త్రీ విషయంలో మనం చూసుకున్నట్లయితే ఆమె భయపడ్డది. ఎందుకు? ఆ కాలంలో ఉన్నటువంటి స్త్రీల స్త్రీలను అతిగా ఈ యొక్క మాటలను అర్థము చేసుకొని వాళ్ళను పాపులుగా చూసేటువంటి వారు, లేక అపవిత్రులుగా చూసేటువంటి వాళ్ళు. కనుక ఈ యొక్క నూతన నిబంధనలో స్త్రీలు అనంటే ఒక భేద అభిప్రాయము, వివక్ష అనేటువంటిది లేదు అని చెప్పడానికి ఈ యొక్క సందర్భాన్ని దేవుడు వినియోగించుకొని ఉంటున్నాడు. కానీ ఆ యొక్క స్త్రీ అనుకున్నది ఏమని? అయ్యో, నేను ఒక రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని అని తెలిస్తే ఎవరు నన్ను అభ్యంతరపరుస్తారో, ఎవరు నన్ను తులనాడుతారో, ఎవరు దూషిస్తారో, ఎవరు నన్ను వెళ్ళగొడతారో అనేటువంటి భయము చేత ఆమె ఏం చేసింది? అందరికీ భయపడుతూ భయపడుతూ తన మనసులో మట్టుకు విశ్వాసము కలిగింది. యేసుక్రీస్తు ఇక్కడ వస్తున్నాడు, అతడు స్వస్థపరిచే దేవుడు అనేటువంటి ఒక విశ్వాసము చేత ఆమె యేసు చెంతకు చేరింది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా.